Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే గతం వారంగా చూసుకుంటే రోజు రోజుకి బంగారు ధరలు అనేది తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు కూడా బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,280 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 10 రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 92,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 100 రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 80 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 74,240 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 10 గ్రాములు వచ్చి 1,00,1240 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములకి 110 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాములకి 88,000 తగ్గింపు ధర చేసుకుని 80,992 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఒక గ్రాము చూసుకుంటే కనుక 10,124 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం గ్రామ్ మీద 11 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు లెక్కెళ్తే కనుక వెండి కేజీ మీద 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 1,22,000 వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.